శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు పవర్ ఆఫ్ numerology అనే సిరీస్లో నెంబర్ 5లో పుట్టినవారు, నెంబర్ 5వ తేదీలో పుట్టిన వారు ఎవరైతే ఉంటారో వారు ఎలా ఉంటారు, వారు ఏం చేస్తే బాగుపడతారు, అసలు numerology ఏంటి, ఇది దీని సబ్జెక్టు, దీంట్లో అన్ని మోసాలు, ఏదో నెంబర్ చేంజ్ చేసుకుంటే భవిష్యత్తు బాగుంటుందా, ఇదంతా ఏంటి అని చాలామంది అనుకుంటారు. కాదండి, నిజంగా చెప్తున్నాను, దీంట్లో ఏదో లాభం చేకూర్చుకోవాలని కాదు. Numerology అనేది చాలా పవర్ఫుల్ సబ్జెక్ట్. మనిషి జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తుంది. నేను చెప్పే విషయం సూటిగా వినండి, జాగ్రత్తగా పాటించండి. పోయిందేముందండి, ఇంత కష్టాలు పడుతున్నాం, లాస్ అవుతున్నాం, నష్టపోతున్నాం. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను కరెక్షన్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో 100కి 100% మంది బాగున్నారనట్లేదు, కానీ 90% మంది సక్సెస్ఫుల్ అయ్యారండి. ఆ 100 కూడా, ఆ 10% కూడా ఎందుకు కాలేదని నేను అనుకుంటానంటే, నేను చెప్పిన కరెక్షన్స్ వాళ్ళు పాటించకపోవచ్చు, నేను చెప్పిన విధానం వాళ్ళు చేయకపోవచ్చు. నాకు ఫీజు చెల్లించారు, కానీ వారు దాన్ని అక్కడ పడేసి దాన్ని పట్టించుకోకుండా ఉంటే కాదు. నేను చెప్పిన విధానాన్ని చెప్పిన పద్ధతిలో కనుక రాస్తే వారు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతారు. నేను వాళ్ళని ఫాలో అవుతాను. మళ్ళీ 2-3 నెలలైన తర్వాత ఫోన్ చేసి ఎలా ఉన్నారని అడుగుతాను. ఆ నెంబర్ అతను సూటు కాలేదన్నప్పుడు దాన్ని ఆలోచన చేస్తాను, ఊరికే వదిలేయను నేను. Numerology మీద దాదాపు 15 సంవత్సరాల నుంచి పరిశోధన చేస్తున్నాను. రకరకాల పుస్తకాలు సేకరించాను, రకరకాల గ్రంథాలు చదివాను, పెద్దవాళ్ళ సహచర్యం విన్నాను, మీటింగులకు వెళ్ళాను, హైదరాబాద్ వెళ్ళాను, ఢిల్లీ వెళ్ళాను, కశ్మీర్ వెళ్ళాను, వారి యొక్క ప్రయోగాత్మకంగా చూపెట్టిన చార్ట్స్ చూశాను, వారి అనుభవాలను విన్నాను, మార్చుకున్న వాళ్ళని కలిశాను. అవన్నీ అయిన తర్వాత నేను చెప్తున్నానండి. ఏదో ఇట్లాగా యూట్యూబ్లో కార్యక్రమం చేయాలి, ఏదో మమ్మ అనిపించాలి, నా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశం కాదు. మా తల్లి సరస్వతి మాత నాకు అన్ని రకాల హంగులు కలిగించింది, ఇంత జ్ఞానాన్ని ఇచ్చింది, ఇంత చదువునిచ్చింది, ఇంత ఆర్థిక విషయాలు ఇచ్చింది, మంచి పిల్లల్ని ఇచ్చింది, హాయిగా అందరినీ ఆనందంగా ఉంచింది. ఇప్పుడు నాకు కావాల్సింది ఏమి లేదు. నా జ్ఞానం వల్ల ఒకరు బాగుపడితే సంతోషం. ఏదో నామినల్గా ఫీజు అనేది ఈ వ్యవస్థ నడవడానికి తీసుకుంటాను, అంతేకాని దాంతో లక్షలు సంపాదించాలని కోట్లు సంపాదించాలని ఉద్దేశం కాదు. కాకపోతే ఈ సబ్జెక్ట్లో పవర్ ఉంది, ఆ పవర్ను మనం ఉపయోగించుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ 5 నెంబరు మనకు ఉన్న 9 సంఖ్యలలో మధ్య నెంబర్ ఇది. 1 సూర్య సంఖ్య, 2 చంద్ర సంఖ్య, 3 గురు సంఖ్య, 4 రాహు సంఖ్య, మధ్యది బుధ సంఖ్య. అటు తర్వాత మళ్ళీ 4 నెంబర్లు మిడిల్ నెంబర్. ఈ 5 నెంబర్ చాలా ప్రత్యేకమైన నెంబర్ అండి. డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి, ఏ విధమైన ఆధారం లేని వారికి నెంబర్ 5 ఇచ్చి చూశాను, అద్భుతం.
వారి నేమ్ నెంబర్ 5లోకి మార్చినప్పుడు చక్కని బిజినెస్ మ్యాగ్నెట్స్కు, బిజినెస్ చేసేవాళ్ళు, చిన్న వ్యాపారం పెట్టిన వాళ్ళు కానివ్వండి, నేను చెప్పింది కనుక చేసి, నేను చేసిన కరెక్షన్ కనుక వాళ్ళు పాటించి వారు ఆ విధంగా కనుక ఫాలో అయితే 100కి 100% సక్సెస్ అవుతారు. ఏమంతా దానికి వేరే రూపాయలు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు కదా. ఏమైనా పూజలు చేయమంటున్నానా, ఖర్చులు చేయమంటున్నానా, హోమాలు చేయమంటున్నానా, లేకపోతే మిమ్మల్ని మోసపోమంటున్నానా? నేమ్ ఆఫ్ కరెక్షన్ చేసి ఒక కోర్సు రాయండి, పోయింది ఏముందండి, చూడండి ఒకసారి. ఇక పుట్టిన పిల్లలకు మీరు ఏ పేర్లైనా పెట్టండి, పాపం వారికి సరి అయిన వైబ్రేషన్ కలిగిన స్పెల్లింగ్స్ ఇవ్వండి. మీరు ఎలా పెట్టండి, రింకు పెట్టుకోండి, టింకు పెట్టుకోండి, ఏమైనా పెట్టండి. వాని పుట్టిన తేదీకి, వాని డెస్టినీ నెంబర్కు, వాని నేమ్కు కరెక్ట్గా చేసి వాని ఆధార్ కార్డులో లింక్ చేయండి. అప్పుడు కానీ వాడి భవిష్యత్తులో అద్భుతంగా జరుగుతుంది. ఒకసారి చేసి వదిలిపెడితే సరిపోతుంది కదా, మళ్ళీ ఊరికే వాడిని అడగవలసిన అవసరం లేదు. మరి ఈ numerology అనేది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది జ్యోతిష్యం నుంచి వచ్చిన శాస్త్రం, గ్రహాలకు సంబంధించింది. దీనికి స్థితిగతులు ఉన్నాయి, దీనికి దశలు ఉన్నాయి, దీనికి అంతర్దశలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఈ లాభం వస్తుంది ఈ రాశుల వారికి అని మనం చెప్తాం జ్యోతిష్యంలో. అలాగే numerology కూడా ఈ సంవత్సరం లాభం వస్తుందని చెప్తుంది. 2024 2 2 4 4 4 8గా వచ్చింది. 8 సంఖ్య సర్టెన్ సంఖ్య. ఈ 8 తేదీలు కొంతమందికి పనిచేయవు. అంటే మన గోచారంలో కనుక శని నడితే ఈ సంవత్సరం పనిచేయదు ఎలాగ అంటామో దీంట్లో కూడా అంతే. అది ఈ తిథులు నీకు పనిచేస్తాయి, ఈ నక్షత్రాలు నీకు పనిచేస్తాయి అని చెప్తాం. అలాగే ఈ నెంబర్స్ పనిచేస్తాయని చెప్తాం. నెంబర్స్ అంటే వేరే కాదు, గ్రహాలు అవి. ఖచ్చితంగా క్యాలెండర్లో చూసుకోండి, మేము నెంబర్లు ఇస్తాం, ఆ నెంబర్లో టిక్ చేసుకోండి, ఆ నెంబర్లలో పని చేయండి, సక్సెస్ఫుల్ అవుతారా కాదా చూసుకోండి. నా అనుభవంలో నేను ఎన్నో క్యాలెండర్ టిక్ చేసుకుంటూ వెళ్ళాను, అవన్నీ అనుభవించిన తర్వాతనే చెప్తున్నాను. నా పేరు ప్రకాష్గా ఉండేది. ప్రకాష్ గురువుగా మార్చుకున్న తర్వాత నాకు ఎంతో హ్యాపీగా ఉన్నాను. ఆర్థికంగా కూడా వెసులుబాటు జరిగింది. కోట్లు సంపాదించానని చెప్పట్లేదు, నాకున్న స్థాయిలో నేను ఒక మంచి స్థానాన్ని పొందాను. సమాజంలో ఒక మంచి పేరు సంపాదించాను. ఒక జ్యోతిష్యునిగా మంచి పేరు సంపాదించుకున్నాను. మా పిల్లల పట్ల ఒక గౌరవభావాన్ని సంపాదించుకున్నాను. నా మిత్రులు, నా స్నేహితులు, నా రిలేషన్స్ అందరూ కూడా నాకు గౌరవాన్ని ఇచ్చారు. దాంతోపాటు ఆర్థికంగా కూడా వెసులుబాటు వచ్చింది. చిన్నగా ఒక కారు కూడా కొనుక్కున్నాను. నేను అనేది ఏమిటనంటే, మనం కష్టపడుతున్నా కానీ పనులు కావట్లేదు, ఏదో ఒక దారిని ఎంచుకోవాలి కదా. జ్యోతిష్యమా, లేదా పెద్దవారి యొక్క మాటలా, లేదా న్యూమరాలజా, ఏదో ఒక లేదా దేవుణ్ణా. అలా నమ్మకపోతే మనం జీవించలేము. ఇది గుడ్డి నమ్మకం కాదు. సంఖ్యాశాస్త్రం అనేది గుడ్డి నమ్మకం కాదు. It is one science. Failures ఉండవచ్చు, సక్సెస్ఫుల్ రేట్ ఎక్కువ ఉంది.
కొంతమందికి మేము కరెక్షన్ చేస్తే వాళ్ళు పాటించకపోతే ఫెయిల్ కావచ్చు. 100కు 100% సక్సెస్ అవుతారు. ఈ 5, 14, 23 తేదీలో పుట్టిన వారందరూ కూడా 5 నెంబర్లోకి వస్తారు. 14 అంటే 1 4, ఒకటి సూర్య సంఖ్య, 4 రాహు సంఖ్య. ఈ రెండు కాంబినేషన్ చాలా అద్భుతం. 4 నెంబర్కు ఉండేది ఏమిటంటే అనుకోని అదృష్టాలు చేయడం, ఒకటికి ఏమిటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండడం. ఈ రెండు నెంబర్ల మిక్స్డ్ అది. అలాగే 2 3, 2 చంద్ర సంఖ్య, 3 గురు సంఖ్య. చంద్రుడు కళలకు, మంచి విదేశాలకు వెళ్ళడానికి అనుకూలమైన నెంబర్ అది. నెంబర్ 3 గురు సంఖ్య, ఓపికగా ఉండడం, బుద్ధిగా మాట్లాడడం, విద్యావేత్తగా ఉండడం. ఈ రెండు నెంబర్ల కలయిక. మొత్తానికి ఇది వచ్చేసి 5 నెంబరు. ఈ 5 నెంబరు ఎలా ఉంటుంది? బుధునికి సంకేతంగా ఉంటుంది. బుధుడు బుద్ధిజీవి, శ్రమజీవి, నిరంతరం పనిచేసినా కానీ అలసిపోడు. మన గడియారంలో చిన్న ముళ్ళు ఎలాగైతే తిరుగుతూ ఉంటుందో అలా తిరుగుతూనే ఉన్నా కానీ గంటలను, నిమిషాలను అది స్టిమ్యులేట్ చేస్తూ ఉంటుంది. సమాజాన్ని ప్రభావితం చేస్తుంది, కుటుంబాన్ని ప్రభావితం చేస్తూ ఉంటారు. బిజినెస్ చేస్తే అద్భుతం. నెంబర్ 5 బిజినెస్ వాళ్ళకు టాప్ మోస్ట్. ఎనీ బిజినెస్, బట్టల బిజినెస్ కానీ, బంగారం బిజినెస్ కానీ, ఏ బిజినెస్ కానీ టాప్ మోస్ట్లో ఉంటారు. ఉద్యోగాల కంటే బిజినెస్ బాగా పనిచేస్తుంది వారికి. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన వారు, మాట చాతుర్యం, భాష యొక్క నైపుణ్యం. 4 డబ్బులు పోయినా అని దుఃఖించరు, వస్తాయిలే దానంతట అవే అంటారు. అంత ఓపిక నెంబర్ 5 వాళ్ళు. మరి ఈ 5లో ఉన్న వారందరూ అలాగ ఉన్నారా? ఉండకపోవచ్చు, ఉండవచ్చు. దానికి కారణం ఏమిటి? వారి డెస్టినీ నెంబర్ మీద ఆధారపడి ఉంటుంది. వారి డెస్టినీ నెంబర్ కనుక సరిగా ఉండేది ఉంటే, వారి డెస్టినీ నెంబర్ తేడా లేకుండా ఉండేది ఉంటే, వారికి బ్యాడ్ డెస్టినీ నెంబర్స్ ఉన్నాయి. నెంబర్ 8, నెంబర్ 2, ఈ రెండు నెంబర్లు బ్యాడ్ డెస్టినీ నెంబర్స్ వారికి శత్రు సంఖ్యలు. ఆ రెండు సంఖ్యలు కనుక వారి డెస్టినీ నెంబర్, డెస్టినీ నెంబర్ అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకుంటే వచ్చేది. అలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయించుకోవాలి. మనకి ఏ నెంబర్లో కనుక మనం ఉంటే ఈ 5 నెంబర్ మనకు లాభం చేకూరుతుంది అంశాన్ని తెలియజేసుకుని నేమ్ ఆఫ్ కరెక్షన్ చేసుకొని ఒక కోర్సులా రాసుకొని దానికి తగిన రత్నాన్ని, ఏ రత్నాన్ని చేతికి ధరించాలి లేదా లాకెట్గా వేసుకోవాలి. అది చేసుకున్న తర్వాత కోర్సును కనుక రాసుకుని మనం బాగుపడ్డ తర్వాత మన నేమ్ను ఆధార్ కార్డులో చేంజ్ చేద్దాం. ముందు ఒక సంవత్సర కాలం దాన్ని ప్రాక్టీస్ చేసి దాని విలువలు తెలుసుకొని, దాని గౌరవాన్ని తెలుసుకొని, దాని లబ్ధిని చేకూర్చుకున్న తర్వాత మార్చుకుందాం. చాలామంది అడుగుతున్నారు, నేను ఆధార్ కార్డులో చేంజ్ చేయాలంటే ఇలా. అవసరం లేదు. తర్వాత చరిత్రను చూస్తే numerology ప్రకారంగా ఎంతోమంది జీవితాలు మారిపోయాయి. కాబట్టి మీకేదైనా numerology కరెక్షన్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా చదువుకున్న వారిగా చెప్తున్నారు. 2-3 పద్ధతుల్లో మేము చూస్తాం. ఒకటే కాదు, చాల్డియన్ పద్ధతి చూస్తాం, పైథాగరస్ పద్ధతి చూస్తాం, క్యూరో numerology చూస్తాను. చూసి ఏది అనుకూలంగా ఉందో మీకు అది పెడతాను, అది సరి చేసుకోండి. అపాయింట్మెంట్ తీసుకొని మీ నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయించుకోండి, మీరు అభివృద్ధిలోకి వస్తారు. ఉంటానండి. మీ Prakash Guru, astronumerology. నమస్కారం.